ఈ సృష్టి నడపబడుతోంది అంటే ఆ పరబ్రహ్మం యొక్క చైతన్యంతో అని ప్రతి ఒక్క ధ్యానికి ఆధ్యాత్మిక మార్గంలో గురువులు బోధించే మొట్టమొదటి మాట. అలా బోధించబట్టికే మనం ఆరాధన చేసే ఈ దేవుళ్ళందరికీ కూడా, ఈ ముక్కోటి దేవతలకి కూడా శక్తినిచ్చేది ఆ పరబ్రహ్మమే అని మనం తెలుసుకున్నాం కాబట్టే సాధన చేస్తేనే ఆ పరబ్రహ్మం యొక్క శక్తిని పొందుతాం, పరబ్రహ్మంని తెలుసుకోగలుగుతాం అనే ఒక పరమ సత్యాన్ని మనకి తెలుస్తుంది. ఈ దేవతలను ఆరాధిస్తే ప్రపంచకమే తెలుస్తుంది, కానీ ఆ పరమాత్మని, ఆ బ్రహ్మముని ఆరాధిస్తే సృష్టి మొత్తం అవగాహన అవుతుంది అనే సత్యం మనకి పరమ గురువులే చెప్తారు.